అన్నమయ్య, నువ్వు పుట్టిన నేలలో మేము పర్యటించడం మా జన్మ ధన్యమయ్యా. ఎంత ప్రశాంతమైన ఈ వాతావరణంలో అన్నమయ్య జిల్లాలో ఈ కొండల మధ్య ఈ నీరెండలో పోలీసు వారి యొక్క రక్షణలో, రక్షణ భట్లు అనేటువంటి పదానికి నిర్వచనంగా పోలీసు వారి రక్షణలో దీన్ని ఏమంటారు? నాకాబందీ అంటారా? ఏమంటారు దీనికి? బందోబస్తు, బందోబస్తు. మాకు ఒక ఇస్కాన్ డివోటీ ఉన్నారు, పోలీస్ ఆయన. ఆయన నేను కలిసి దీక్ష తీసుకున్నాం 99లో. ఆయన ఇదే డ్యూటీ. సో ఈ పల్లెల్లో ఎంత గొప్పదండి మన నేల. రాయలేలిన నేల ఇది రాయలసీమ. తుంగభద్ర నది పారే నేల ఇది రాయలసీమ. పెన్నా పారే నేల ఇది రాయలసీమ. అన్నమయ్య పుట్టిన నేల ఇది రాయలసీమ. కన్నప్ప పుట్టిన నేల ఇది రాయలసీమ. వెంకన్న ఉండే నేల ఇది రాయలసీమ. మల్లన్న ఉండే నేల ఇది రాయలసీమ. మహానంది ఉండే నేల ఇది రాయలసీమ. ఇది పంచుతుంది ఎప్పుడు ప్రేమ. ఎంత సంతోషం అండి, ఎంత సంతోషం అండి. కవయిత్రి మొల్ల పుట్టిన నేల ఈ రాయలసీమ. అల్లసాని పెద్దన పుట్టిన నేల ఇదే కదా, తెలుసా మీకు ఎవరికైనా? వేమన పుట్టిన నేల ఈ రాయలసీమ. ఒకటా రెండా? కాణిపాకం ఉన్నది ఇక్కడే, అరగొండ అర్ధగిరి ఉన్నది ఇక్కడే, వెంగమాంబ పుట్టినది ఇక్కడే, అహోబిలమున్నది ఇక్కడే. ఒకటా రెండా? ఇన్ని విశేషాల సమాహారము ఈ పల్లెలు, ఈ తల్లులు, ఈ పిల్లలు, ఈ పొలాలు. ఎంత ఎంత సంతోషం ఇది. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి హిందువులారా, ఈ సంతోషం, ఈ సంబరం, ఈ ఆనందం ఎప్పటిదాకా ఉంటుంది తెలుసా? హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపు మాత్రమే. ఒక్కసారి పిచ్చ మతాలకి పైత్యం ఎక్కి సంకర మతాలకి పిచ్చలేసి సంకర మతాల సంఖ్య పెరిగితే ఈ సంతోషం, ఈ ప్రశాంతత, ఈ కవిత్వం, ఈ సంగీతం ఏం ఉండదు. ఎందుకంటే సంగీతమే తప్పు అనుకునేటువంటి జాతి ఒకటి, సంగీతాన్ని కేవలం రజోగుణానికి మాత్రమే వాడేటువంటి మరో జాతి ఎలా అర్థం చేసుకుంటుంది సంగీతానికి సరిగమలు నేర్పిన ఈ నేలలో పుట్టిన త్యాగరాజస్వామి వారి గొప్పతనం, అన్నమయ్య గొప్పతనం. అందువలన ఈ నేలని ఇలా పచ్చగా ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటే ఏడుకొండలవాడు ఉన్న నేలలో ఎడారి మతాలకి చోటు లేదని గుర్తించండి. ఈ విదేశీ పాషండ అనైతిక తీవ్రవాద వ్యభిచార మతాల నుంచి దేశాన్ని రక్షించండి. అన్నీ ఒకటే అని అబద్ధాలు అడ్డం మానేయండి. ఒకవేళ అదే నిజమైతే ఎందుకు ఇన్ని దేవాలయాలు కూలగొట్టబడినాయి, మార్చబడినాయి? ఇన్ని కోట్ల గోవులు ఎందుకు హతమార్చబడినాయి? ఎందుకు ఇన్ని కోట్ల మంది మతం మార్చబడ్డారు అని కొండల సాక్షిగా కొండల రాయిని ప్రశ్నించండి. ఆ బండ హృదయాలు ఏదైనా అన్ని మతాల సమానమైనటువంటి బండ హృదయాలు ఉంటే ప్రశ్నించండి. ఈ పల్లెలను రక్షించండి, ఈ ప్రశాంతతను కాపాడండి. ఎంత గొప్పదండి ఈ నేల. చూసారా, రాయలసీమలో కోనసీమలాగా కొబ్బరి చెట్లు. ఎంత ఆనందం అండి. నడిచి వెళ్ళిపోవాలి అసలు, ఇలా వ్యాన్లో, కారుల్లో, బైకుల్లో కాకుండా. అందుకనే మేము ఎప్పుడో 35 ఏళ్ల క్రితం పాడుకున్నటువంటి ఆ గీతిలో చెప్తారు, ఈ పల్లె ఎంత గొప్పది, ఈ తల్లి ఎంత గొప్పది అని. సీలు పొంగిన జీవగడ్డయు పాలు బారిన భాగ్యసీమయు వరలినది ఈ భరత ఖండము, భక్తి పాడర తమ్ముడా, భక్తి పాడర తమ్ముడా. चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यहाँ परमेश्वर का धाम है। ఏ ఊరిది?
చాకిబండ.
ఇక్కడేనా? జై శ్రీరామ్ నాన్న. హరే కృష్ణ, హరే కృష్ణ. ఏ ఊరిది?
పల్లె స్వామి.
మనం పోవాలా ఇప్పుడు లోపలికి? జై శ్రీరామ్. అట్లేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గుడి పద్దన ప్రతిష్ఠ అయింది ఆంజనేయ స్వామి గుడి. పోయి కనపడి వచ్చేద్దాం, మళ్ళీ ఇటు వెళ్ళిపోదాం.